నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు consultant neurologist doctor Yashwanth Paidimarri. So సార్తో మాట్లాడి parkinson's కి రీసెంట్ టైమ్స్లో పేస్ మేకర్స్ ఎలా అయితే హార్ట్ సర్జరీస్లో పెడతారో, parkinson's కి కూడా బ్రెయిన్లో అలాంటి ఒక ఎక్విప్మెంట్తో ట్రీట్మెంట్ జరుగుతోంది. ఈ విషయం మీద క్లారిఫికేషన్ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే సార్.
హలో. హలో.
సో ఇప్పుడు హార్ట్కి ఎలా అయితే ఉందో బ్రెయిన్కి కూడా అలాంటి ట్రీట్మెంట్స్ వస్తున్నాయి అని చెప్పి, ఇది ట్రూ ఏనా, నిజమేనా? అసలు ఎలాంటి ఆపరేషన్స్ ఉన్నాయి మనకి?
Yeah! యాహ్! మేము అందరికీ కామన్‌గా వాడుక భాషలో అందరికీ ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి పేస్ మేకర్ అని చెప్పి చెప్తాము.
ఓకే,
బట్ యాక్చువల్‌గా టెర్మినాలజీ వచ్చేసి deep brain stimulation.
deep brain stimulation.
Stimulation.
Okay.
దాన్ని షార్ట్‌గా డీబీఎస్ అంటాం. ఓకే. బట్ ఇది అందరు parkinson's పేషెంట్స్‌కి ఇవ్వము.
Okay.
parkinson's ఎవరైతే సింప్టమ్స్‌తో మా దగ్గరికి వస్తారో సాధారణంగా వాళ్ళకి నార్మల్‌గా స్లోనెస్ ఉంటది. వణుకుంటది. నడిచేటప్పుడు కొంచెం ఇంబ్యాలెన్స్ లాగా ఉంటది. ఆ లక్షణాలు బట్టి మనం బేసిక్‌గా parkinson's డయాగ్నోస్ చేస్తాం. దాంట్లో 100 మెంబర్స్‌లో 70% పీపుల్‌కి మనకి parkinson's మెడికేషన్ పెట్టినప్పుడు చాలా సిగ్నిఫికెంట్ ఇంప్రూవ్‌మెంట్ వస్తది. ఆ మెడికేషన్స్ వేసుకున్నప్పుడు మాత్రం వాళ్ళు కంప్లీట్ నార్మల్ అయిపోతారు.
ఓకే.
ఆ మెడికేషన్ పవర్ అయిపోగానే మళ్ళీ మొత్తం అంతా సేమ్ పాత parkinson's సిమ్టమ్స్ అన్నీ వచ్చేస్తాయి. బట్ నిజంగా చెప్పాలంటే parkinson's కి రివర్సల్ అనేది అయితే లేదు. బట్ ఈ మెడికేషన్స్ వల్ల వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
సో వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళ పనులన్నీ వాళ్ళు చేసుకోగలుగుతారు.
ఇప్పుడు ఆ సివియారిటీ అనేది కొంచెం మనం తగ్గించగలుగుతాము, వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకునేలాగా.
లీడ్ చేసుకొని చేస్తాం. బట్ వీళ్ళు ఒక 2-3 మంత్స్ ఆగి మళ్ళీ వస్తారు హాస్పిటల్కి. మీరు ఈ డోస్ పెట్టారు, మాకు ఇన్ని రోజులు బాగుంది, మళ్ళీ ఇప్పుడు ఎందుకో కొంచెం మళ్ళీ వీక్ అయినట్టుగా ఉంది అని చెప్తే మళ్ళీ డోస్ పెంచుతాం.
ఓకే.
అట్లా ఒక 3 to 5 years ఈ డోస్ అడ్జస్ట్మెంట్లతో మేనేజ్ చేయొచ్చు. బట్ ఈ 5 years వచ్చిన తర్వాత అప్రాక్సిమేట్గా ఆ డోస్ పెంచుకుంటూ పెంచుకుంటూ ఒక స్థాయి వరకు వెళ్ళిన తర్వాత కొంత మ్యాక్సిమం డోస్ రీచ్ అయినప్పుడు వారికి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
డోస్ తీసుకోకపోతే మనిషి చాలా వీక్ అయిపోతాడు, తన పని తను చేసుకోలేడు. డోస్ తీసుకుంటేనేమో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి దానివల్ల ఇబ్బంది పడతాడు. సో ఇలాంటి పేషెంట్స్కి మాత్రం మనం డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ గురించి సజెస్ట్ చేస్తాం.
ఓకే.
సో ఈ డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అనేది యూజువల్గా 1 డే ప్రొసీజర్ అంతే. ఈరోజు వస్తారు, మరుసటి రోజు వెళ్ళిపోతారు. బట్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, ఈ వైర్స్ ద్వారా బ్రెయిన్లో ఒక పేస్ మేకర్ లాంటిది పెడతారు.
ఓకే.
అది ఇలా వైర్స్ తీసుకొచ్చి ఇక్కడ బ్యాటరీ పెడతారు. ఈ బ్యాటరీ నుంచి చిన్న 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 చాలా మైన్యూట్ కరెంట్స్ పాస్ అవుతూ ఉంటాయి. ఆ కరెంట్స్ పాస్ అవ్వడం మూలన బ్రెయిన్లో ఒక పర్టికులర్ ఒక పార్ట్ని అది స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది. అది స్టిమ్యులేట్ చేస్తూ ఉండటం వల్ల ఏదైతే ఇన్ని రోజులు మనకి ట్యాబ్లెట్ బెనిఫిట్ ఏదైతే వచ్చిందో సేమ్ బెనిఫిట్ ఆ స్టిమ్యులేషన్ వల్ల వస్తుంది. సో ట్యాబ్లెట్తో ఏదైతే మనం ఇన్ని రోజులు బెనిఫిట్ పొంది ఇండిపెండెంట్గా ఉన్నామో సేమ్ అదే బెనిఫిట్ దీనివల్ల వస్తుంది.
ఓకే.
సో దానివల్ల మనము మెడికేషన్ డోసేజ్ చాలా తక్కువ వాడచ్చు, మెడికేషన్ డోసేజ్ చాలా తక్కువ చేసుకోవచ్చు, నెంబర్ ఆఫ్ మెడిసిన్స్ తగ్గియచ్చు along with pacemaker, along with DBS.
Okay.
So దీనివల్ల ఏంటంటే పూర్తిగా మెడిసిన్స్ తీసేయడం కాదు, బట్ తన క్వాలిటీ ఆఫ్ లైఫ్ని మనం మళ్ళీ బ్యాక్ ఇచ్చినట్టు. బట్ చాలామంది అడుగుతారు, మేము ఇంత ఖర్చు పెట్టి చేసుకుంటాము, మీరు పూర్తిగా బాడీ నుంచి తీసేయచ్చు కదా parkinson's ని. అలా అయితే ఉండదండి, దానికి ఆప్షన్ లేదు. parkinson's కి రివర్సల్ అనేది లేనే లేదు. ఖచ్చితంగా సర్టెన్ పేషెంట్స్కి మాత్రమే ఈ డిబిఎస్ పనిచేస్తుంది. వాళ్ళ ఐడియల్ పేషెంట్స్ ఎవరనేది మనం ఒక neurologist మాత్రమే డిసైడ్ చేయగలుగుతాడు.
ఓకే.
అప్పుడు ఎవరైతే పేస్ మేకర్ పెట్టిన తర్వాత కూడా ఇంకెప్పటికీ మందులు వేసుకోకుండా ఉండడానికైతే పరిస్థితి లేదు. మెడిసిన్స్ డోసేజ్ తగ్గిస్తాం అంతే.
ఓకే.
సో దీనివల్ల వాళ్ళు బెడ్ బౌండ్గా ఉండటం వల్ల చాలా వాళ్ళ లైఫ్కి వచ్చిన క్వాలిటీ మొత్తం పోతుంది నార్మల్గా అయితే. ఇవన్నీ మనం అవాయిడ్ చేయగలుగుతాం. వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండొచ్చు, వాళ్ళంతటా వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళేసి, వాళ్ళంతటా వాళ్ళు తిరిగేసి, ఫంక్షన్లకు వెళ్ళేసి మొత్తం తిరుగుతుంటారు వాళ్ళంతా.
ఓకే.
So they will have their independent quality of life.
Okay. అంటే ఇప్పుడు దీని ద్వారా అసలు వాళ్ళకి ఏం జరుగుతుంది బ్రెయిన్‌లో? ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటనేది తెలుస్తుందా? అంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది? ఎలాంటి డ్యామేజ్ అయినా ఉంటుందా అనేది?
నార్మల్గా ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు ట్యాబ్లెట్ వెళ్ళి బ్రెయిన్లో ఒక భాగంలో పనిచేస్తుంది కదా, ఏదైతే భాగంలో పనిచేస్తుందో ఈ బొయ్యి పేస్ మేకర్ కూడా కరెక్ట్గా అక్కడే పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
సో అక్కడే స్టిమ్యులేషన్ అవ్వడం మూలన ట్యాబ్లెట్ వల్ల వచ్చే బెనిఫిట్ డిబిఎస్ వల్ల కూడా వస్తుంది, డిబిఎస్ వల్ల కూడా వస్తుంది.
దీనివల్ల కూడా వస్తుంది. డీబీఎస్ వల్ల కూడా. ఓకే. ఇది ఎంత అంటే లైఫ్ టైమా? లేకపోతే దీనికి కూడా ఏమైనా లిమిటేషన్ ఉందా?
ఒకసారి పెట్టామంటే లైఫ్ లాంగ్ ఉంటుంది, అది బ్రెయిన్లోనే ఉంటుంది.
ఓకే. ఆ!
నార్మల్గా దీని బ్యాటరీ లైఫ్ అనేది 5 to 7 years ఉంటుంది.
ఓకే.
5 to 7 years అయిపోయిన తర్వాత జస్ట్ ఇక్కడ పెట్టేదానికి రీజన్ కూడా అదే, ఎందుకు అంటే మళ్ళీ బ్రెయిన్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా 5 to 7 years తర్వాత ఇక్కడ మాత్రమే బ్యాటరీ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఇప్పుడు కూడా దాంట్లో కూడా రీసెంట్ అడ్వాన్స్ వచ్చింది.
హ్మ్.
రీసెంట్గా రీఛార్జబుల్ బ్యాటరీస్ వచ్చాయి.
హుహు.
ఓకే.
ఒకసారి దీన్ని ఒకసారి ఛార్జ్ చేసుకుంటే కనుక ఒక 2 వీక్స్ వరకు సో బ్యాటరీ అనేది నడుస్తుంది. మళ్ళీ 2 వీక్స్ బట్టి మళ్ళీ 2 వీక్స్ తర్వాత మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలి.
ఓకే. అడ్వాన్స్డ్ అయితే.
యా.
ఓకే. సో ఇట్లా అంటే ఇక్కడ బ్యాటరీ అంటే ఇక్కడ కూడా సర్జరీ చేసేసి లోపల పెట్టేస్తారా ఎలాగా?
యా, ఇక్కడ స్కిన్ కిందే పెడతారు తప్ప అంతకు మించి అయితే ఏం లేదు.
ఓకే.
ఇది చాలా సింపుల్గానే ఉంటుంది.
ఓకే. ఓకే.
యా.
అండ్ ఇది ఎవరెవరికి సజెస్టబుల్ సార్? అంటే పిల్లల్లో, విమెన్లో ఉంటుంది కదా, కేటగిరీస్ ఉంటారు కదా, వాళ్ళకి అందరికీ ఇది పెట్టచ్చా?
యా. ఇది సాధారణంగా parkinson's disease అనేది ఎల్డర్లీ పీపుల్లోనే వస్తుంది. More Than 60 years వాళ్ళకే వస్తుంది తప్ప యూజువల్గా అయితే అసలు పిల్లలు అసలుకే రాదు.
yes. yes. అవును. రాదు.
లెస్ దాన్ 50 years మనం ఎవరైనా చూసామనుకోండి, వాళ్ళకి కొన్ని జెనెటిక్ వేరియేషన్స్ వల్ల వస్తుంది.
If any special.
బట్ చాలా రేర్గానే చూస్తాము.
ఓకే.
లేదంటే ఫ్యామిలీ హిస్టరీ ఉంటే వస్తుంది. అంటే ముందు జనరేషన్లో కూడా parkinson's ఉంటే కనుక నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కొంచెం ఎర్లీగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
Okay.
But సాధారణంగా parkinson's disease అనేది 60 or more than 60 age గ్రూప్లోనే చూస్తుంటాం.
ఓకే. సో ఏదైనా ఒక కొత్తగా న్యూ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి అంటే కొంచెం మన ఇండియాలో కాస్త వెనకడుగేస్తూ ఉంటారు. అందున హెల్త్ విషయంలో లోపల బాడీలో ఏదో పెట్టేస్తారంట.
అవునవును.
ఇది ఎట్లా వాళ్ళు అడాప్ట్ చేసుకోగలుగుతున్నారా? దీన్ని రిసీవ్ చేసుకొని కరెక్ట్గా యూస్ చేసుకోగలుగుతున్నారా పేషెంట్స్ అనేది నా క్వశ్చన్.
యా, ఇనీషియల్గా ఒక 5 to 6 years back వరకు ఫస్ట్ ఎవరికైనా దీని గురించి చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకోవడం, అసలు ఇది ఒక టెక్నాలజీ ఉందని దాన్ని అర్థం చేసుకోవడం, దానికి అవేర్నెస్ కూడా చాలా తక్కువ ఉండేది.
ఓకే.
ఇప్పుడు చాలామంది ఫ్యామిలీ మెంబర్స్కి బాగా అవేర్నెస్ వచ్చేసింది. దీని నెసెసిటీ కూడా వాళ్ళు చాలా అర్థం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో నేను చాలా గమనించింది, క్వాలిటీ ఆఫ్ లైఫ్కి బాగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఒక మనిషి ఇంట్లో మన మనిషి, మన పేరెంట్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళు ఇంత కష్టపడ్డారు, మనకి ఇంత లైఫ్ సెట్ చేశారు, వాళ్ళ వల్ల మనం ఈ పొజిషన్లో ఉన్నాము, మనం కూడా వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంలో సో ఇలా జస్ట్ బెడ్ పైన ఉండి తన క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంతా బాగా డిస్టర్బ్ అయిపోయి అలాంటి వాళ్ళు ఈ మధ్య చాలా అవేర్నెస్ బాగా పెరిగి డిబిఎస్ గురించి వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళందరూ చాలా చేపించుకుంటున్నారు ప్రొసీజర్స్.
ఓకే. ఓకే.
ఈ చేయించుకున్న వాళ్ళు కూడా ఒకప్పుడు ఒక 1 ఇయర్ నుంచి బెడ్లో ఉన్న మనిషి ఇప్పుడు డీబీఎస్ చేయించుకున్నప్పటి నుంచి తనంతట తాను కొంచెం ఇండిపెండెంట్ అయిపోయి తను వాష్రూమ్కి వెళ్ళిపోయి తన ఇంట్లో తను తిరిగేసి హ్యాపీగా తన లైఫ్ తను లీడ్ చేస్తూ తన ఫ్యామిలీ మెంబర్స్తో తను గ్రాండ్ చిల్డ్రన్తో వాళ్ళు టైం స్పెండ్ చేయడం అనేది they are having a good life.
ఓకే. okay.
అప్పుడు సర్జరీ చేయకముందు ఎన్ని రోజులు ఉంటాడో ఏమో అనుకున్న వాళ్ళు సర్జరీ చేసుకున్నాక కొన్ని ఇయర్స్ పాటు లైఫ్ అయితే ఎంజాయ్ చేసే వాళ్ళు ఉన్నారు.
ఓకే. ఓన్లీ parkinson's మాత్రమే ఉండి ఇతర డిసీజెస్ ఏమీ లేకపోయి ఉంటే కనుక వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది కూడా పెరుగుతుంది.
యా.
ఓకే. హ్యాపీగా ఇండివిజువల్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం అంటే నిజంగా ఆ ఏజ్లో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా చాలా పెద్ద వరం అదే వాళ్ళకి ఆ ఏజ్లో.
యా, అది నిజంగా అది అది చాలా లోపల చాలామందికి ఆ ఫీలింగ్ ఉంటుంది, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలని.
ఎస్. ఎస్.
అది ఈ సర్జరీ వచ్చినాక చాలామంది హ్యాపీగా ఉన్నారు.
అండ్ నౌ ఏ డేస్ సార్, ఇప్పుడు మీరు అంటున్నారు సెటిల్ అయినా చేశారు, మనం కూడా వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని. ఈ సెటిల్ అయిన వాళ్ళు కూడా వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉండరు, ఇంట్లో ఉండి చూసుకోవాలన్నా కానీ అది కూడా ఒక మెంటల్ ట్రామాలా ఉంటుంది.
అవునవును.
కాబట్టి నిజంగా ఇది చాలా పెద్ద వరం అనే చెప్పచ్చు వాళ్ళకి.
Yes yes yes
okay, so face maker కాదు, DBS అనమాట. సో మనకి తెలియదు కాబట్టి పేస్ మేకర్ అనేసాము. parkinson's కి ఎవరైనా కానీ ఇండివిజువల్స్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోతున్నా కానీ మన టెక్నాలజీ కూడా చాలా ముందుకెళ్తుంది కాబట్టి మెడికల్ ఫీల్డ్లో కూడా సో ఇలా వెళ్ళొచ్చు. మేబీ కాస్ట్ మనం డిస్కస్ చేయలేదు ఎంత ఉంటుందో ఏంటి అని చెప్పి. అండ్ మీకు ఏదైనా పార్కిన్సన్ రిలేటెడ్ డిసీజెస్ ఎవరికైనా ఉన్నా కానీ ఈ వీడియో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, తప్పకుండా వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా సార్తో క్లారిఫికేషన్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you so much.
thank you.